Hi friends, welcome to my channel JK Competitions. This is your Ajay Mannar. ఈరోజు క్లాస్లో భాగంగా మనం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జంతు శాస్త్రం ఫస్ట్ ఇయర్ జువాలజీలో థర్డ్ యూనిట్ మనం నిన్నటి క్లాస్లో స్టార్ట్ చేసాం. అది జీవ వైవిధ్యం లేదా జంతు వైవిధ్యం అని ఒక టాపిక్ మనం డిస్కస్ చేస్తున్నాం. దానిలో ఇంట్రడక్షన్ పార్ట్లో మనం ఉన్నాం. నిన్న దాదాపు ఒక 30 మినిట్స్ వరకు మనం డిస్కస్ చేసాం. ఈ ఇంట్రడక్షన్ పార్ట్లో మిగతా ఇంకొక 25 బిట్స్ మనం ఈరోజు ఫినిష్ చేద్దాం. రేపటి క్లాస్లో మనం అకశేరుకాలు అంటే మిగతా మొత్తం ఈ చాప్టర్లో 10 వర్గాలు ఉన్నాయి. 10 వర్గాలు. ఈ 10 వర్గాల్లో ప్రతి క్లాస్లో ఒక వర్గం గురించి కంప్లీట్ చేయడానికి మనం ట్రై చేద్దాం. సో వీడియో ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎవరు కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like it, share it and subscribe it. So let's get started today. ఈరోజు క్లాస్లో ఫస్ట్ బిట్ మనం చూద్దాం. నిన్న 30 బిట్స్ చూసాం థర్డ్ చాప్టర్ యూనిట్లో. ఈరోజు 31, 1131. అంతరంగ వేష్టనం కుడ్య వేష్టనంతో ఆవరించబడిన పర్యాంతరంగ ప్రదేశమును కలిగిన జీవులు ఏవి? అంటే అంతరంగ వేష్టనం అలాగే కుడ్య వేష్టనం ఈ రెండు ఆవరించబడిన పర్యాంతరంగ ప్రదేశమును కలిగిన జీవులే నిజ శరీర కుహర జీవులని పిలుస్తాం. నిజ శరీర కుహర జీవులు అని పిలుస్తాం. Next question, question number 1132. కొన్ని అకశేరుకాల్లోని నిజ శరీర కుహరం మధ్య త్వచ పట్టీ చీలటం వలన ఏర్పడింది. కొన్ని అకశేరుకాల్లో నిజ శరీర కుహరం ఉంటుంది. అయితే ఇది ఎలా ఏర్పడిందంటే మధ్య త్వచము పట్టి చీలడం వల్ల ఏర్పడుతుంది. ఈ కుహరాన్ని ఏమంటారు? ఈ కుహరాన్ని విభక్త కుహరం అంటారు. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, important bit. Next question number 1133. Annelida, Arthropoda, Mollusca జంతువులలో, అనెలిడా, ఆర్థ్రోపోడా, మొలస్కా జంతువులలో ఉండే శరీర కుహరం ఏది? శరీర కుహరము విభక్త కుహరం. ఈ విభక్త కుహరము మధ్య త్వచ పట్టి చీలడం వల్ల ఏర్పడిన కుహరం. నెక్స్ట్ 1134. విభక్త కుహరం కలిగిన జీవులను ఏమంటారు? విభక్త కుహరం కలిగిన జీవులను షైజోసీలోమేట్లు అని పిలుస్తారు.
1135 ఇకైనోడర్మేట్లు, హెమికార్డేట్లు, కార్డేట్లు ఏ శరీర కుహరమును కలిగి ఉంటాయి? ఎకైనోడర్మేట్లు, హెమికార్డేట్లు, కార్డేట్లు ఏ శరీర కుహరమును కలిగి ఉంటాయంటే నిజ శరీర కుహరముని కలిగి ఉంటాయి. నెక్స్ట్ 1136 చూడండి, క్వశ్చన్ నెంబర్ 1136. ఇకైనోడర్మేట్లు, హెమికార్డేట్లు, కార్డేట జీవులలో నిజ శరీర కుహరం ఎలా ఏర్పడుతుంది? ఈ పై చెప్పబడిన ఈ మూడు వర్గాల జీవులలో నిజ శరీర కుహరం ఎలా ఏర్పడుతుంది అంటే వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి. ఆది ఆంత్రరంధ్రం నుండి బహిర్వర్తనం చెందిన కోశాల కలయికల వల్ల ఈ నిజ శరీర కుహరం అనేది ఏర్పడుతుంది. ఆది ఆంత్రరంధ్రం నుంచి బహిర్వర్తనం చెందిన కోశాల కలయిక వల్ల నిజ శరీర కుహరం ఏర్పడుతుంది. తర్వాత 1137 చూడండి, క్వశ్చన్ నెంబర్ 1137. ఆంత్ర శరీర కుహరం అని వేటిని అంటారు? ఆంత్ర శరీర కుహరం అని వేటిని అంటారు? బహిర్వర్తనం చెందిన కోశాల కలయిక వల్ల ఏర్పడిన శరీర కుహరాన్ని ఆంత్ర శరీర కుహరం అంటాము. ఇలాంటి ఆంత్ర శరీర కుహరం కలిగిన జీవులను ఆంత్ర శరీర కుహర జీవులు, ఆంత్ర శరీర కుహర జీవులని కూడా పిలుస్తాం. 1138 విభక్త కుహర జీవులను ఆంత్ర కుహర జీవులను కలిపి ఏమంటారు? విభక్త కుహర జీవులు అలాగే ఆంత్ర కుహర జీవులను కలిపి నిజ శరీర కుహర జీవులు అని పిలుస్తారు. 1139 చూడండి, జంతువుల అభివృద్ధిలో బ్లాస్టులా ఎలా మారుతుంది? జంతువుల అభివృద్ధిలో బ్లాస్టులా ఎలా మారుతుందంటే గ్యాస్ట్రులాగా మారుతుంది. 1140 చూడండి, గాస్ట్రులా దశలో ఏర్పడే కుహరమును ఏమంటారు? జంతువులలో గ్యాస్ట్రులా దశలో ఏర్పడిన కుహరమును ఏమంటారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ ఫ్రెండ్స్. దీనినే ఆది ఆంత్రము అని పిలుస్తారు, ఆది ఆంత్రము అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 1141 చూడండి, ఆది ఆంత్రము దేని ద్వారా బయటకు తెరుచుకుంటుంది? ఆన్సర్ ఆది ఆంత్రరంధ్రము. తర్వాత 1142 చూడండి, జంతువుల అభివృద్ధి క్రమంలోని అతి ప్రధానమైనది ఆది ఆంత్రరంధ్రం. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, జంతువుల యొక్క అభివృద్ధి క్రమంలో అతి ప్రధానమైనది ఆది ఆంత్రరంధ్రం. 1142 question, 1143 question number 1143 చూద్దాం.
ఏ ప్రక్రియ తరువాత పిండ కణాలు మూడు పిండ త్వచాలుగా విభేదన చెందుతాయి? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. గ్యాస్ట్రులేషన్ అనే ప్రక్రియ తరువాత పిండ కణాలు మూడు పిండ త్వచాలుగా, పిండ త్వచాలు బహిస్త్వచము, మధ్య త్వచము, అలాగే అంతస్త్వచముగా విభేదన చెందుతాయి. తర్వాత 1144, ఆది ఆంత్రరంధ్రం నోరుగా అభివృద్ధి చెందే జీవులను ఏమంటారు? ఆది ఆంత్రరంధ్రం నోరుగా అభివృద్ధి చెందే జీవులను ప్రథమ ముఖదారులు. వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. చూడండి, స్టార్ మార్క్, మనం స్టార్ మార్క్ ఉంచిన బిట్స్ చాలా జాగ్రత్తగా నోటిఫై చేయాలి. ఈ ప్రథమ ముఖదారులు ఏ ఏ వర్గాలు ఉంటాయంటే ప్లాటి హెల్మింతిస్ నుంచి మలస్కా వర్గపు జీవుల వరకు వీటన్నిటిని కూడా ప్రథమ ముఖదారులు అంటాం. ఎందుకంటే వీటి యొక్క ఆది ఆంత్ర రంధ్రం నోరుగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి. 1145 కూడా చూడండి, చాలా ఇంపార్టెంట్. ఆది ఆంత్రరంధ్రం పాయువుగా, నోరు ద్వితీయంగా ఏర్పడే జీవులను ఏమంటారు? అంటే కొన్ని జీవులు ఉన్నాయి, ఆ జీవులు ఫస్ట్ ఆది ఆంత్రరంధ్రం ఫస్ట్ పాయువుగా ఏర్పడుతుంది, ఆ తరువాతనే నోరు అనేది ఏర్పడుతుంది. ఇలాంటి జీవులను ద్వితీయ ముఖదారులు. ద్వితీయ ముఖదారులు. ఎగ్జాంపుల్ ఇకైనోడర్మేటా, హెమీకార్డేటా, కార్డేటా వర్గానికి చెందిన జీవులు. వీటన్నిటిని ద్వితీయ ముఖదారులని మనం పిలుస్తాం, ద్వితీయ ముఖదారులు. నెక్స్ట్ 1147 చూడండి. 11, 11, రైట్, 1146. ప్రోటోస్టోమ్లలో ఎలాంటి విదళనాలు ఉంటాయి? ప్రోటోస్టోమ్లలో ఎలాంటి విదళన, ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆ విదళనం పేరే సర్పిల నిర్ధారిత విదళనం. నెక్స్ట్ 1147, ప్రోటోస్టోమ్లలో పిండం ఏ రకానికి చెందినది? ప్రోటోస్టోమ్లలో పిండం ఏ రకానికి చెందినది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ చూడండి. ఇది మొజాయిక్ రకానికి చెందిన పిండం. తర్వాత 1148 చూడండి. డ్యూటిరోస్టోమ్లలో ఎలాంటి విదళనాలు జరుగుతాయి? వ్యాసార్థ అనిర్ధారిత విదళనాలు జరుగుతాయి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత 1149 చూడండి. డ్యూటిరోస్టోమ్ల యొక్క పిండాలను ఏమంటారు? రెగ్యులేటివ్ పిండాలను అంటారు. ప్రోటోస్టోమియాలో జరిగే విదళనాలేమో సర్పిల నిర్ధారిత విదళనాలు. ప్రోటోస్టోమ్ యొక్క పిండము మొజాయిక్ రకానికి చెందింది. అలాగే డ్యూటిరోస్టోమ్లలో జరిగే విదళనాలు వ్యాసార్థ అనిర్ధారిత. డ్యూటిరోస్టోమ్ల యొక్క పిండాలను రెగ్యులేటివ్ పిండాలని పిలుస్తాం. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 1150, నిర్ధారిత అభివృద్ధిలో అంటే ప్రోటోస్టోమ్లలో నిర్ధారిత నిర్ధారిత అభివృద్ధిలో దేని యొక్క భవితవ్యం ముందుగా నిర్ణయం అవుతుంది? ఆన్సర్ బ్లాస్టోమియర్. బ్లాస్టోమియర్ యొక్క భవితవ్యం ముందుగానే నిర్ణయం అవుతుంది వీటిలో ప్రోటోస్టోముల యొక్క జీవులలో. తర్వాత రెగ్యులేటివ్ పిండాభివృద్ధిలో బ్లాస్టోమియర్ భవితవ్యం ఎప్పుడు నిర్ణయం అవుతుంది అంటే డిటెరోస్టోముల యొక్క పిండాభివృద్ధిలో బ్లాస్టోమియర్ యొక్క భవితవ్యము బ్లాస్టోమియర్ యొక్క భవితవ్యము పిండాభివృద్ధి చివరిలో నిర్ణయం అవుతుంది. చూడండి, 1151 క్వశ్చన్ మరలా చూద్దాం. రెగ్యులేటివ్ పిండాభివృద్ధిలో బ్లాస్టోమియర్ భవితవ్యం ఎప్పుడు నిర్ణయం అవుతుంది? పిండాభివృద్ధి చివరిలో. అలాగే నిర్ధారిత అభివృద్ధిలో దేని యొక్క భవితవ్యము ముందుగా నిర్ణయం అవుతుందంటే బ్లాస్టోమియర్. అంటే బ్లాస్టోమియర్ యొక్క భవితవ్యము నిర్ధారిత అభివృద్ధి అంటే ప్రోటోస్టోములలో ముందుగా నిర్ణయం అవుతుంది. అలాగే డిటిరోస్టోములలో రెగ్యులేటివ్ పిండాభివృద్ధిలో బ్లాస్టోమియర్ యొక్క భవితవ్యము పిండాభివృద్ధి చివరిలో ఏర్పడుతుంది, నిర్ణయం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 1152 చూడండి. క్వశ్చన్ నెంబర్ 1152, జంతుదేహ నిర్మాణ వ్యవస్థలో మొదటి మూడు ముఖ్య పరివర్తనలు ఇవి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. జంతుదేహ నిర్మాణ వ్యవస్థలో మొదటి మూడు ముఖ్య పరివర్తనలు ఏవంటే కణజాలాల పరిణామం, ద్విపార్శ్వ సౌష్ఠవాభివృద్ధి, అలాగే శరీర కుహర ఆవిర్భావం. శరీర కుహర ఆవిర్భావం, ఈ మూడు ముఖ్య పరివర్తనలు. తర్వాత 1153 చూద్దాం. జంతువులను ప్రధానంగా ఎన్ని వర్గాలుగా వర్గీకరించారు? జంతువులను ప్రధానంగా ఎన్ని వర్గాలుగా వర్గీకరించారు? ఆన్సర్ అకశేరుకాలు, సకశేరుకాలు అనే రెండు వర్గాలుగా వర్గీకరించారు. 1154 చూద్దాం. పృష్ఠవంశము లేని జీవులను ఏమంటారు? అకశేరుకాలు. అంటే స్పష్టమైన నాడి లేదా వెన్నెముక లేని జీవులను, దానిలో పృష్ఠవంశం లేని జీవులను అకశేరుకాలు అంటారు. 1155 వెన్నెముక లేకపోవటం, ఘనంగా ఉండే ఉదర నాడీ సందులు కలిగిన నాడీ దండమును కలిగి ఉండటం ఏ జీవుల ముఖ్య లక్షణాలు? అంటే ఈ జీవుల్లో వెన్నెముక ఉండదు. అలాగే వీటి ఉదర నాడీ దండులు కలిగిన ఎలా ఉంటాయంటే ఘనంగా ఉంటాయి, వాటినే అకశేరుకాలని పిలుస్తాం. సో ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్కి ఇక చివరి బిట్ మనం చూద్దాం. 56వ బిట్లు.
ఆహారనాళం నాడీదండానికి పృష్ఠభాగంలో కలిగిన జీవులు ఏవి? ఆహారనాళం అనేది నాడీదండానికి పృష్ఠభాగంలో కలిగిన జీవులు అకశేరుకాలు అని పిలుస్తాం, అకశేరుకాలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు క్లాస్లో మనం నేర్చుకున్న దాదాపు మనము 26 బిట్స్ వరకు మనం డిస్కస్ చేసాం. దీంతో థర్డ్ యూనిట్ ఏదైతే జంతు వైవిధ్యం ఏదైతే ఉందో ఈ జంతు వైవిధ్యం యొక్క ఇంట్రడక్షన్ ఈ పార్ట్ మనం చూసాం. తర్వాత క్లాస్లో మనం ఏం చూడబోతున్నామంటే వర్గాల గురించి. 10 వర్గాలు ఉన్నాయి. పొరీఫెరా, నిడేరియా, దీన్నే సీలెంట్రేట్ అంటున్నాం. తర్వాత Ctenophora, Platyhelminthes, Nematoda, Annelida, Arthropoda, Mollusca, Echinodermata, Hemichordata. ఇది ఫ్రెండ్స్ మనం మూడో యూనిట్ కూడా మనం స్టార్ట్ చేసాము. నెక్స్ట్ వర్గాల గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా మెంబర్షిప్ తీసుకుంటే మీకు ప్రయోజనం మీకు తెలుసు. ఈ పీడిఎఫ్ ఏదైతే మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్ డిస్కస్ చేస్తున్నామో వాటిని మీకు డైరెక్ట్గా మీ వాట్సాప్కి పంపబడుతుంది. Better to have membership. Thank you for watching my dear friends. Have a nice day.